వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న నిర్ణయించినటువంటి పార్టీ సీనియర్ నాయకులు, ప్రముఖ పార్లమెంటేరియన్, మీ అందరికీ రాష్ట్రం మొత్తానికి దేశం మొత్తానికి సుపరిచితులైనటువంటి గురువర్యులు పెద్దలు, ఈరోజు నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గానికి ఎంపీగా నిలబడుతున్నటువంటి శ్రీ విజయసాయి రెడ్డి గారు, అదేవిధంగా కందుకూరు సామాజిక మార్పులో భాగంగా ఒక బీసీ అభ్యర్థిని జగన్మోహన్ రెడ్డి గారు నూతన ఆలోచనల విధానంగా కందుకూరు పంపడం జరిగింది. మీ ముందు ఇప్పుడు సుదీర్ఘంగా మాట్లాడినటువంటి మధుసూదన యాదవ్ గారు, అదేవిధంగా డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున మాట్లాడినటువంటి ధర్మరాజన్న, పక్కన కూర్చున్నటువంటి పెద్ద ఆయన, అదేవిధంగా నెల్లూరు ఎస్సీ జిల్లా అధ్యక్షులు తమ్ముడు, తర్వాత అధ్యక్షత వహించినటువంటి వీరాంజనేయులు గారు, మీడియా మిత్రులారా, నిజం నిద్రలేసే లోపల అబద్ధం ప్రపంచం అంతా తిరిగి వచ్చిందట. ఇది ఒక సామెత మాత్రమే. అయితే ఇక్కడ సమయం నాకు తెలిసి మిమ్మల్ని అందరినీ అటు ఇటు రమ్మని బతినాటం మా ఉద్దేశం కాదు, కానీ మీకు ఒక వాస్తవాన్ని ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి నిజాన్ని మీ ముందు ప్రత్యక్షంగా చెప్పడం కోసం ఒక 2 నిమిషాలు టైం తీసుకొని నా ఉపన్యాసాన్ని ముగిస్తాను. 76 సంవత్సరాలు అయిందని చరిత్ర చెప్తున్నది భారతదేశానికి స్వతంత్రం వచ్చి. అదేవిధంగా 76 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈ దేశంలో ఇంకా పేదరికం ఉన్నది, ఇంకా ఆకలి ఉన్నది, దుఃఖం ఉన్నది, కులం ఉన్నది, అనేకమైన అసమానతలు కనపడుతూ ఉన్నాయి. ఈ అసమానతల్ని పరిపాలించే వాళ్ళు సమానత్వం వైపు తీసుకురావాలి. కానీ పరిపాలనలో 76 సంవత్సరాలుగా ఉన్నటువంటి పాలకులందరూ కూడా ఈ అసమానతల సమాజాన్ని
సమాజాన్ని ఇంకా అలాగనే ఉంచి అనేకమైన కాకమ్మ కబుర్లు చెప్పేసి అబద్ధాలతోటి కాలం గడిపేస్తున్నటువంటి వర్గాల్ని ఒకవైపు, రాజకీయ పార్టీలని ఒకవైపు మనం చూస్తూ ఉన్నాం. కానీ
2014లో బయలుదేరినటువంటి మీ అందరికీ తెలుసు, దురదృష్టవశాత్తు 2009లో డాక్టర్ రాజశేఖర్
2009లో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మరణిస్తే ఆ సమయంలో
జగన్మోహన్ రెడ్డి గారు తన మరణించినటువంటి తన తండ్రి కోసం మరణించినటువంటి ఆ కుటుంబాల
దగ్గరికి వస్తానని చెప్పి ఇది
మీరు మర్చిపోలేనటువంటి ఘటనగా నేను చెప్తూ ఉన్నాను. ఇంకొకసారి గుర్తు చేయడం కోసం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబాన్ని దగ్గరికి వచ్చే దగ్గర జరిగినటువంటి ఒక తగాదా సోనియా గాంధీ గారికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఒక వ్యక్తి ప్రతి ఇంటికి వెళ్ళి నేను పలకరించాలి, అది మా సాంప్రదాయం అమ్మ, మా సాంప్రదాయం ప్రకారం నేను మాటిచ్చాను, అక్కడికి వెళ్తున్నానంటే నథింగ్ డూయింగ్, నువ్వు అలా పోవాల్సిన అవసరం లేదు, మీరు ఏదో ఒక గెస్ట్ హౌస్ లో పెట్టుకుని అందరూ పిలిపించుకుని అంటే కుదరదు అని చెప్పొచ్చి ప్రారంభించినటువంటి రాజకీయ పార్టీ 2009 నుంచి 2024 దాకా పోరాడుతూ ఈ రాష్ట్ర సమాజం మొత్తం చూస్తూ ఉన్న విధంగా అనునిత్యం పోరాటం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి క్రమంలో ఇది రెండోసారి, మీరు మూడోసారి మీ దగ్గరకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు అడుగుతూ ఉన్నది. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, 76 సంవత్సరాల చరిత్రని ఈ దేశంలో మీరు చూశారు. 45 సంవత్సరాల ఇండస్ట్రీ ఉందని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు. 14 సంవత్సరాలు లేకపోతే అనేక విధాలుగా. కానీ ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగితే భారీ ఎత్తున ఆయన్ని ప్రేమించి రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమను మొత్తం కురిపించి 151 మందిని 51% ఓట్లతోటి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన చరిత్రకి సాక్ష్యాలుగా మీరందరూ ఇక్కడ కనపడుతూ ఉన్నారు. ఒక్కసారి మీ రెండు చేతులు తెచ్చుంటే గట్టిగా మీకే మీరు చప్పట్లు కొట్టుకోవాలండి. ఆ ఆనంద గడియల్ని పంచుకోమని నేను అడుగుతూ ఉన్నాను. ఒక్కసారి మీరు ఓటేసి గెలిపిస్తే దురదృష్టవశాత్తు వచ్చినటువంటి కరోనా 2 సంవత్సరాలు ప్రపంచాన్ని, దేశాన్ని వెంటాడింది. కరోనాలో ప్రతివాడు తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం దాక్కున్నటువంటి ప్రాంతం లేదు. చంద్రబాబు నాయుడు హైదరాబాద్ వెళ్ళి గ్లాసులతోటి ఇల్లు కట్టుకొని ఒక గ్లాసులో రూములో ఉండి దాక్కుని నేను బతకాలి అని ఆయనంటే ఎక్కడున్నాడో తెలియనటువంటి పవన్ కళ్యాణ్ ఏమయ్యాడో తెలియదు, మళ్ళా తర్వాత కనపడ్డాడు. మోడీ అనే వ్యక్తి వారణాసిలో అక్కడున్న ముఖ్యమంత్రికి మోడీకి తగాదా జరిగింది. కారణం ఏంటంటే ఈ దేశంలో కరోనా వస్తే మోడీ చప్పట్లు కొట్టమన్నాడు, లైట్లు వేయమన్నాడు, తాళాలు తీయమన్నాడు, కానీ ఎక్కడ కూడా దాని జాగ్రత్తల గురించి మాట్లాడకపోతే ఉత్తరప్రదేశ్ లో మోడీ గెలిచిన దగ్గర వేలాది మంది శవాలు చచ్చిపోతే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇన్ని వేల శవాలు చచ్చిపోతూ ఉన్నాయి, వీటిని ఎవరు తగలబెట్టాలి, గంగా నదిలో శవాలు తేలుతూ ఉన్నాయి, వీటికి ఎవరు బాధ్యత వహించాలి అని అడిగితే చప్పట్లు కొట్టండి కరోనా పోతుందని చెప్పినటువంటి మోడీ. ఈ ముగ్గురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారు తన రాష్ట్రంలో వచ్చినటువంటి కరోనాని ఎక్కడో ఇతర రాష్ట్రాల నుంచి నడుచుకుంటూ పోతూ ఉంటే తన రాష్ట్రంలో పోతున్న వాళ్ళకి టెంటలేసి అన్నం పెట్టి బస్సులు ఇచ్చి ట్రైన్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకి సురక్షితంగా జరిపించి వాలంటరీ వ్యవస్థతోటి ఇక్కడున్న మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ 13 జిల్లాల ప్రజల మొత్తాన్ని కూడా వాలంటరీ సస్తాడో బతుకుతాడో తెలియదు. ప్రతివాడు ఇళ్లలో దాక్కుంటే ఆ వాలంటరీ మీ ప్రాణ దాతాయి ప్రభుత్వం తరపున మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి ఇదిగో ఈ మెడిసిన్ వాడుకోండి, ఈ ఆహారం తినండి ఇచ్చి అనేక మందిని కాపాడినటువంటి వాలంటీర్ వ్యవస్థ విలేజ్ సెక్రటరియట్ ఈ రాష్ట్రంలో మీ ముందు కనపడుతూ ఉన్నది.
దీన్ని చంద్రబాబు నాయుడు గారు అపహాస్యం చేస్తూ ఉన్నాడు. దీన్ని పవన్ కళ్యాణ్ ఏదో లెక్కలు తీయాలంటున్నాడు. అతనికి ఎన్నో లెక్క వచ్చో నాకైతే తెలియదు. మోడీ గారు చిలకలూరుపేట వచ్చి ఒక ఉపన్యాసం ఇచ్చేసి ఇక వస్తే స్థితి లేదని వెళ్ళిపోయాడు. వీళ్ళ ముగ్గురు తన్నుకుంటూ ఉన్నారు. కానీ నిక్కచ్చిగా 2014 ఎన్నికల్లో ఏ విధంగా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గరికి వచ్చాడో, తనకు అందినటువంటి 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా పోతే మిగిలిన 3 సంవత్సరాల్లో తను పరిపాలించిన విధానం కోటాను కోట్ల మంది ప్రజలున్న ఈ రాష్ట్రంలో 64 లక్షల మందిని కన్స్ట్రక్షన్ తీసి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా బతికించి ముందుకు తీసుకొచ్చినటువంటి విధానం మీ అందరికీ తెలుసు. ఎవడెన్ని మాట్లాడుకున్నా, ఎవడెన్ని చెప్పినా జగన్ అనే ఒక రణ నినాదం ఈ రాష్ట్రంలో మోగుతూ ఉన్నది. దానికి సాక్ష్యమే వీవీపాలెంలో ఇప్పుడు జరిగినటువంటి ఒక పెద్ద ఊరేగింపు. ఆ ఊరేగింపును చూసి ఇదిగో ఎమ్మెల్యే క్యాండిడేట్ మధుసూదన్ యాదవ్ గారు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉన్నాడు. నాకు చాలా ఆనందం వేసింది. ఆయన ముసిముసి నవ్వులు పెద్దవాళ్ళు ఆశీర్వదించినట్టుగా కనపడ్డాయి. మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ తరఫున పార్లమెంట్ లో మాట్లాడే ఒకే ఒక మగాడుగా వెంకయ్య నాయుడు తర్వాత మనం చూస్తున్నటువంటి వ్యక్తి పెద్దల విజయసాయి రెడ్డి గారు. అది ఇంగ్లీష్ లో కానీ తెలుగులో కానీ అనర్గళంగా పార్లమెంట్ లో ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నటువంటి ఒక ఇంటలెక్చువల్ గా, ఒక నాయకుడిగా, అవసరమైతే జగనన్న చెప్పినట్టుగా చొక్కా మడిస్తే తర్వాత చూద్దాం ఉన్నట్టుగా, ఆయన చొక్కా మడిస్తే ఒక మిలిటరీ ఆఫీసర్ లాగా ఇన్స్ట్రక్షన్స్ ముందుకొస్తే మీ అందరి ముందు బిడ్డ ఎంపీ లాగా ఈ రోజు విజయసాయి రెడ్డి గారు కనపడతా ఉన్నారు. అలాంటి వ్యక్తుల్ని జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గరికి పంపించారు. ఎన్ని రాత్రులైనా నెల రోజుల నుంచి 2 నెలల నుంచి నిద్రాహారాలు మాని ఒళ్ళంతా చెమటబట్టిన మీకోసం తిరుగుతూ తిరుగుతూ ఈ రోజు మీ ఊరొచ్చాడు. మీ ఊరొచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒకరు ఎంపీగా, ఒకరు ఎమ్మెల్యేగా. ఎమ్మెల్యే లేడండి, ఉన్నాడా పోయాడు? ఒకరు ఎంపీగా, ఒకరు ఎమ్మెల్యేగా, సార్ సార్ ఒకరు ఎంపీగా, ఒకరు ఎమ్మెల్యేగా. ఇదిగో రెండు చేతులెత్తి మీ అందరినీ అడుగుతూ ఉన్నారు, రెండు చేతులెత్తి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఉన్నారు. మనకి సంస్కారం ఉండాలంటే మనం కూడా రెండు చేతులెత్తి ఒక్కసారి విజయసాయి రెడ్డి గారికి, మధు గారికి మా ఆశీర్వాదం మీకే ఉంటుంది, మా ఓటు మీకే ఉంటుంది, మా శక్తి మీకే ఉంటుంది. జగనన్న ఇస్తున్నటువంటి ఈ శుభకార్యాల వైపు మేమంతా కూడా మళ్ళుతామని మీరు ఆశీర్వదించే సమయం. ఒక్క ఛాలెంజ్, ఒక్క ఛాలెంజ్, that is Jaganmohan Reddy గారు. ఈ రాష్ట్రంలో 175 స్థానాలు ఉన్నాయి. మధుసూదన్ ఒక ఎమ్మెల్యేగా, ఈ రాష్ట్రంలో 25 ఎంపీ స్థానాలు ఉన్నాయి. సారు ఒక ఎంపీగా.
175కి 175 నేను నిలబడి గెలిచి చూపిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు. నేను అడుగుతున్నా, 45 సంవత్సరాల ఇండస్ట్రీ ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే తెలుగుదేశం ఎందుకు 175కి 175 పెట్టలేకపోతా ఉన్నది? జనసేన ఎందుకు 21కే పరిమితమైంది? బీజేపీ ఎందుకు గుండు సున్నాకే ఏమి లేకుండా తయారైంది? జగన్మోహన్ రెడ్డిని అంటున్నారు 175కి 175 ఎక్కడొస్తాయండి అని అడుగుతున్నాడు. నేను చెప్తున్నా, 175కి మీ పిల్లవాడు బాగా చదువుకోవాలని బడిలో వేస్తారా, లేకపోతే వీడు చదవకపోయినా పర్వాలేదని బడిలో వేస్తారా? బడిలో వేస్తే 100కి 100 రావాలని కోరుకుంటారా? మా వాడికి 50 ఇచ్చినా చాలని కోరుకుంటారా? ప్రతి తండ్రి నాకు తెలిసి కోరుకుంటాడు, 100కి 99 ఇచ్చిన పిల్లల్ని పెట్టినటువంటి తల్లిదండ్రులు ఉన్నాడు. ఒక్క మార్కు ఎందుకు తగ్గిందని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చెప్తా ఉన్నాడు. ఒక తండ్రిలాగా, ఒక తల్లిలాగా, ఒక కుటుంబ పెద్దలాగా ఆలోచిస్తూ ఉన్నాడు. నేను నిలబెట్టే ప్రతి క్యాండిడేట్ ఈ రాష్ట్రంలో గెలవాలి, అందుకే 175కి 175 అని సవాలు విసురుతూ ఉన్నాడు. ఈ సవాల్ని స్వీకరించే ధైర్యం ప్రతిపక్షాలకి కూటమికి ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడండి, లేకపోతే ఎక్కడో బఠానీ కొట్ల దగ్గర మాట్లాడుకోండి. మీ అమూల్యమైన ఓటుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద పెద్దలు మేధావులైనటువంటి విజయసాయి రెడ్డి గారికి ఎంపీ ఫ్యాన్ గుర్తు మీద, మధుసూదన్ గారికి ఎమ్మెల్యే ఫ్యాన్ గుర్తు మీద వేసి వాళ్ళని గెలిపిస్తారని, మీరు ఎవరెవరినో కనబడినటువంటి వాళ్ళని, తెలియనటువంటి వాళ్ళని, లేకపోతే మన తర్వాత రానినటువంటి వాళ్ళు కాకుండా నేను చెప్తున్నాను ఎక్స్పీరియన్స్ అయితే 18 సంవత్సరాలకి రాజకీయ నాయకులు రాజకీయాల్లో ఉన్నటువంటి మీవాడిగా, ఒక దళితుడిగా, మీ దగ్గర పెరిగినటువంటి వాడిగా చెప్తున్నాను. ఒక్కసారి విజయసాయి రెడ్డి గారిని గెలిపించి చూడండి, మీకు ఎలాంటి సర్వీస్ వస్తుందో తర్వాత మీరు మీ తరతరాలకు చెప్పుకోవచ్చు. ఒక్కసారి మధురు చూడండి, ఎలాంటి సర్వీస్ వస్తుందో. ఆయన ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు విజయసాయి రెడ్డి గారి లాగా. నాకు తెలిసి ఎంపీ గారు నవ్వుతూ ఉంటే నేను నవ్వుపోతే బాగుంటుందని ఆయన కూడా నవ్వుతున్నట్టు కనబడుతూ ఉన్నది. ఏమైనా సరే ఈ ఇద్దరు జంట ఇక్కడ ఇది వీవీపాలెం తర్వాత అనేకమైన మండలాలు ఉన్నాయి. కందుకూరిని మొత్తాన్ని క్యాప్చర్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి, ఇదే రోజు రంజాన్ ముస్లిం సోదరులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముబారక్ తెలియజేస్తూ, అదేవిధంగా మహాత్మా జ్యోతిబాబు పూలే ఆయన ఆలోచనలు తీసుకుని ముందుకెళ్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అంబేద్కర్ ఆలోచనలతో ముందుకెళ్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you very much.
ఇప్పుడు మీరెంతో ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేణుంబాక విజయసాయి రెడ్డి గారిని వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
సభకు నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఓలేటివారిపాలెం సోదర సోదరిమణులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించుకుంటా ఉన్నాను. 5 సంవత్సరాలుగా బడుగు బలహీన వర్గాల ప్రజల్లో వెలుగులు నింపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు అమలు చేసి మీ ముందుకొచ్చి మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు మాకు అవకాశం ఇవ్వండి, మీకు సేవ చేసే భాగ్యాన్ని కలిగించండి అని మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. కందుకూరు నియోజకవర్గం నుంచి నా మిత్రుడు మధుసూదన్ యాదవ్, నెల్లూరు పార్లమెంటు నుంచి పార్లమెంటు అభ్యర్థిగా వేణుంబాక విజయసాయి రెడ్డినైనటువంటి నేను మీ ముందుకొచ్చాం. మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాం. మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించమని మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నామనని తెలియజేసుకుంటా ఉన్నా. 5 సంవత్సరాల కాలంలో మనం అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు భవిష్యత్తులో కంటిన్యూ కావాలన్నా మనం చేసినటువంటి అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి భవిష్యత్తులో కంటిన్యూ కావాలన్నా మరొక్కసారి మీరు అవకాశం ఇవ్వండి అని నేను వినమ్రతతో మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. ఒక్కసారి రీసెంట్గా ఆలోచించండి, చంద్రబాబు నాయుడు మీకు అనునిత్యం ప్రతి 50 కుటుంబాలకి ఒకరిగా నియమించడైనటువంటి వాలంటీర్ వ్యవస్థని నీరుగార్చినటువంటి పరిస్థితి. ఈరోజు అవ్వాతాతలందరూ కూడా, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా, వికలాంగులు కూడా సచివాలయానికి వెళ్లి పెన్షన్ తీసుకురావాల్సినటువంటి పరిస్థితి. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు ఏదైతే ఒక నెగటివ్ మైండ్ సెట్తో ప్రజలకు ఇబ్బంది కలిగే పనులన్నిటి కూడా ఆయన చేయడం జరుగుతూ ఉంది.